హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ ఎయిట్లో శ్రీ రామకృష్ణ మఠ సేవా సంఘోదయంలో పార్ట్ టూ చెప్తున్నాను. నేడు జగద్వ్యాప్తమై అలరారుతూ ఉన్న శ్రీ రామకృష్ణ మఠ సేవాశ్రమాలకు ఈ బారానగర మఠమే బీజం. శ్రీ రామకృష్ణ నామక మహాశమంతకమణి లోకానికి వసగిన బంగారు రాసులనదగిన ఆ బాల సాధువులు కాలక్రమేణా శాస్త్రోక్త విరాజ హోమపూర్వకంగా సన్యసించినప్పటికీ ఇప్పటికే సముజ్వల త్యాగ వైరాగ్యాదులతో ఆదర్శ సన్యాసులై విరాజిల్లసాగారు. శ్రీ రామకృష్ణ జీవిత నందనవనంలోని నానా కళ్యాణ గుణ ప్రసూనాల్లో ఈ బాలయతి శిష్య బృందంలో కొందరు ఒక్కొక్క దాన్ని, మరికొందరు కొన్నిటిని తమ మహనీయ జీవితాలచే లోకానికి ప్రదర్శించారని చెప్పవచ్చు. త్యాగ వైరాగ్య సందీపితులై వారిలో సహజంగా పరివ్రాజక జీవితేచ్ఛ ప్రబలం కాసాగింది. అప్పుడు వారు ఒకరి పిదప ఒకరుగా మఠం వీడి పుణ్యక్షేత్రాలను మహాయోగులను దర్శిస్తూ మహోత్తమ నియమాలతో మహత్తర దివ్యానుభవాలతో ఆ సేతు హిమాచల యాత్రలు చేయసాగారు. ఆదర్శ గురు సేవానిరతుడైన శశి మాత్రం గురు పూజ నిమగ్నుడై మఠంలోనే ఉండిపోయాడు. ఈ సమయంలో పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరాన జరిగిన విశ్వమత మహాసభకు వివేకానంద స్వామి హిందూ మత సనాతన ధర్మ ప్రతినిధిగా వెళ్ళారు. అక్కడ అఖండ విజయోపేతుడై అశేష జన పూజితుడై ఇంగ్లాండ్, అమెరికాల్లో తన మహోపన్యాస జైత్రయాత్రానంతరం భారతదేశానికి విచ్చేసి ఆ సేతు హిమాచలం యొక్క సార్వభౌమ సముచిత స్వాగతాలను, యతి సార్వభౌమ సముచిత పూజలను అందుకున్నారు. తన యశశ్చంద్రికలు ప్రాక్పశ్చిమ ఖండాలంతటా అఖండ వ్యాప్తిగాంచిన ఆ సమయంలో తన గురువరేణ్యుల మహత్యాన్ని గురించి నుడి నుడి నుడివిన ఈ క్రింది వచనాలు పరికించండి. భావాలచే గాని, వాక్కులచే గాని, క్రియలచే గాని నేను ఏదైనా సాధించి ఉంటే, లోకంలో ఏ ఒక్కరినైనా ఉపకరించిన ఒక పలుకు నా నోటి నుండి వెలువడి ఉంటే అది నాదని నేను చెప్పుకోలేను, అది ఆయనదే. కానీ నా నోట ఎన్నడైనా శాపాల ఆపాలు వెలువడి ఉంటే, నా నుండి ఎన్నడైనా ద్వేషం వ్యక్తమై ఉంటే అదంతా నాదే, ఆయనది కాదు. దుర్బలమైనదంతా నాదే. బలకరము, ఉజ్జీవనకరము, పరిశుద్ధము, పావనము అయినదంతా ఆయన దివ్య ప్రేరణే. అలాంటివన్నీ ఆయన వాక్కులే, స్వయంగా ఆయనవే. అవును మిత్రమా, లోకం ఇంకా మానవోత్తముని, ఆ పురుషోత్తముని తెలుసుకోవలసి ఉన్నది. సోదర సన్యాసులందరూ ఈలోపు ఆలంబజార్ అనే పేటలోకి మార్చిన మఠంలో చేరుకున్నారు. అక్కడి నుండి మఠం మళ్ళీ స్థల పరివర్తన చెంది చివరకు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం కలకత్తాకు ఎగువ దాదాపు నాలుగు మైళ్ళ దూరంలోని బేలూరు అనే ఉపనగరాన సరిగ్గా గంగా తీరంలో సువిశాల ప్రదేశంలో వివేకానంద స్వామిచే స్థాచి స్థాపించబడిన శ్రీరామకృష్ణ సంస్థలకంతకు ప్రధాన కేంద్రమై అలరారుచున్నది. రెండేళ్లకు మునిపే పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో స్వామీజీ వివేక అంటే వివేకానంద స్వామి విశ్వ మానవ కల్ లోక కళ్యాణార్థం శ్రీ రామకృష్ణ సేవా సంఘం స్థాపించారు. ఆ సమయంలో సోదర శిష్యులకు ఆయన ఇలా ఉద్బోధించారు. శ్రీ రామకృష్ణుల శిష్యులమైన మనం స్వకీయ మోక్షానికే ప్రాకులాడటం అత్యంత శోచనీయం. ఒక్క జీవికి సాయం చేయగలిగితే సహస్ర పర్యాయాలు కుక్కనై పుట్టడానికైనా సంసిద్ధుడను అని గురుదేవులు వక్కాణించలేదా? ఆ మహనీయునికి ప్రీతిపాత్రులమై ఉండటమే మోక్షమ మోక్షం మనకు కరతామలకం అనడానికి నిదర్శనం. మీలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక సింహం అని గుర్తుంచుకోండి. మత ధర్మాలను ఉద్ధరించడమే మన ధర్మమని తెలుసుకోండి. ప్రతి జీవి సాక్షాత్తు భగవత్ స్వరూపమని గ్రహించి దరిద్రనారాయణులను ఆర్ ఆర్తనారాయణులను అర్పించే విధానం లోకానికి మనం ప్రదర్శింపవలసి ఉంది. భారతదేశంలో నూతన సన్యాస సంప్రదాయాన్ని స్థాపించడమే నా జీవితోద్దేశం. జనసామాన్యాన్ని ఉద్ధరింప జీవితాలను దారిపోయడమే ఈ సన్యాసుల ఆదర్శం. శ్రీ రామకృష్ణుల దివ్యవాణియే వివేకానందవాణి అని గ్రహించి సోదర శిష్యుల వినిమిత శిరస్కులై స్వామి ఆజ్ఞలు ఎలాంటివైనా పరిపాలింప బద్ధకంకునులైనారు. లోకోద్ధరణార్థమై కదా శ్రీరామకృష్ణులు తన అఖండ ఆధ్యాత్మిక శక్తిని నరేంద్రుడికి దారిపోసింది. కాలాంతరంలో శ్రీ శారదాదేవి సుప్రసిద్ధ శ్రీ రామకృష్ణ సేవాశ్రమాలలో ఒకటైన కాశీ సేవా సదనాన్ని చూసి స్వయంగా ఠాకూర్ ఇక్కడ వెలిసి ఉన్నట్టు నాకు గోచరించింది. ఆయన వెలిసి ఉండటం చేతనే ఈ సేవా కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ ఆయన కార్యాలే, ఆయన సేవా కార్యాలే అని వక్కాణించారంటే మానవ సేవ మాధవ సే మానవ సేవే మాధవ సేవ అనే శ్రద్ధాభక్తులతో కూడుకున్న మానవ సేవ శ్రీరామకృష్ణ మఠ సేవాశ్రమాల్లో ఎంతో ప్రాధాన్యం వహించిందో తెలి తెలియవస్తుంది. ఆత్మనోమోక్షార్థం జగద్ధితాయ చ అన్న సూత్రమే శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘ మూల సూత్రం.
నానావిధ విద్యాలయాలు, అనాథ బాలి బాలి బాల బాలికా శరణాలయాలు, శ్రామికజన సేవాశ్రమాలు, వైద్యశాలలు మొదలైన సేవా సంస్థల ద్వారా సకల విధాల మానవ సేవ, జాతి మతాది భేదాలు పాటింపక విశ్వమానవ సేవ చేయడానికి శ్రీ రామకృష్ణ సేవాశ్రమాలు దేశ దేశాంతరాల్లో నెలకొల్పబడి ఉండటం జగద్విదితం. అంతేగాక భూకంపాలు, తుఫాన్లు, వరదలు, అగ్ని ప్రమాదాలు, ఈతిబాధలు, సాంక్రమిక వ్యాధులు మొదలైన వాటిచే జనులు పరిపీడితులైనప్పుడు తిన తిండి, కట్టబట్ట, వసింప కొంప లేక దీనజన సహస్రాలు అల్లాడేటప్పుడు వారి ప్రారబ్ధానికి మనం ఏం చేయగలం అనే మెట్ట వేదాంతం వల్లించక ఆత్మవత్సర్వ భూతాని అనే అనుభవ వేదాంతం అవలంబించి శ్రీ రామకృష్ణ మఠ సేవాశ్రమ సాధువులు శక్తి మేరకు వారిని బాధలలో ఆదుకుంటూ దీనార్త నారాయణ సేవ చేస్తుండటం జగద్విదితం. లోకోద్ధారకుడైన శ్రీరామకృష్ణుల దివ్య వ్యక్తిత్వ మూర్తిమత్వాలకు శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘ సంస్థల కంటే సుస్థిర పావన సజీవోజ్వల స్మృతి చిహ్నాలు, స్థిరతర పావన సజీవోజ్వల భాష్యాలు మరేం ఉండగలవు? స్వీయ మోక్ష జగత్కళ్యాణ సాధనకు అందరికీ శ్రీరామకృష్ణుల జీవితోపదేశాలే దివ్య మార్గదర్శకాలు. శ్రీరామకృష్ణులు సజీవాకృతిని దాల్చిన దివ్యత్వం ప్రత్యక్షంగా భగవంతుని దర్శింప ఈయన జీవితం మనల్ని సమర్థులను చేస్తుంది అని గాంధీ మహాత్ముడు వచించలేదా? మనకు ఆధారభూతమై ఉన్న శక్తికి, భావి భాగ్యోదయానికి ఆయనే శ్రీరామకృష్ణులే దివ్య నిదర్శనభూతుడు. అంతటి మహనీయుని జననం మహా సంఘటనలకు నాంది అని అరవిందయోగి వక్కాణించలేదా? పారమార్థికులకు రామకృష్ణ పరమహంస సందేశం హృదయోత్తేజకమై భాసిస్తుంది అని జవహర్లాల్ నెహ్రూ వచించలేదా? వెయ్యి మాటలెందుకు? సకల దేశీయులకు, సకల మత సకల మతస్థులకు ఇహపర శ్రేయోమార్గ ప్రదీపకమై భారతీయ విజ్ఞాన విత్తలాన వెలుగొందే దివ్య తేజోమయధ్రువతార శ్రీ రామకృష్ణ పరమహంస. భారతదేశపు గాలి నా మహాభాగ్యం, భారతదేశపు ధూళి నాకు పరిమ పవిత్రం, నాకు పరమ పవిత్రం. భారతదేశం ఇప్పుడు నాకు పావనమ పావనతమ పుణ్యక్షేత్రం. భారతవర్షం నా బాలడోలిక.
యవ్వన నందనవనం, వార్ధక్య వారణాసి భారతవర్షం నశిస్తే ప్రపంచంలోని పారమార్థిక యావత్తు నశిస్తుంది. నైతిక ధార్మిక సంపద అంతా నశిస్తుంది. వాటి తావున ధనమనే పురోహితునితో, స్పర్ధ, వంచన, బలాత్కారాలనే ఉపచారాలతో, మానవాత్మ అనే బలితో కామభోగాలనే స్త్రీ పురుష దేవతలు ఏలుబడి సాగిస్తారు. కానీ అలాంటిది ఎన్నడూ జరగజాలదు. ద్వేషశక్తి కంటే ప్రేమశక్తి కోటి రెట్లు ఘనతరం. నమ్మండి నా మాట. భారతదేశం ఉద్ధరింపబడి తీరుతుంది. జనసామాన్యము, పేదలు సుఖజీవనం సాగించి తీరుతారు. ఇది విధాయకం, ఈశ్వరజ్ఞ ఈశ్వరాజ్ఞ. ఆనందించండి. ఆధ్యాత్మిక వాహిని బయలువెడలింది. అపారము, అప్రతిహతము, సర్వాప్లవము అయిన ఆ దివ్యవాహిని మన మాతృభూమి మీద ప్రవహించడం నాకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నది. మన భారమ భారతమాత మళ్ళీ నిద్రపోబోదు. ఏ బాహ్యశక్తి ఆమెను ఇక నిరోధింపజాలదు. అఖండ భరతశక్తి విజృంభిస్తున్నది. భారతదేశం పునరుద్ధరణకే శ్రీరామకృష్ణుల ఆగమనం. ఆయన జీవితం దివ్యజ్యోతి, ఆయన శాంతి దూత. ఆయన ఆవిర్భవించిన నాడే సత్యయుగం ఆరంభమైంది అనే శ్రీరామకృష్ణ శిష్యాగ్రగణ్యవాణి ధీర వీర గంభీర సుస్థిరోదార వివేకానంద వాణి ఘోషించింది కదా. శ్రీరామకృష్ణాలయాల్లోనూ జన్మదినోత్సవాల్లోనూ ఆయన స్తుతి పూజాదులతో మన కర్తవ్యం చెల్లిపోయిందని అనుకోకండి. మనఃపూర్వకంగా ధృత్యుత్సాహాలతో శ్రీరామకృష్ణుల మహోపదేశాలను పాటించి ధన్యులవుతారు గాక. ఓం తత్సత్ శ్రీరామకృష్ణార్పణమస్తు. ఇంతటితో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర అయిందండి. నెక్స్ట్ శ్రీ శారదాదేవి జీవిత చరిత్ర చెప్తాను. నేను నేను చెప్పిన శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో కానీ రాత్రుల్లో కానీ ఉన్న తప్పులు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. నేను చెప్పిన శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye.